మీరు ఒక్కసారి ఫెయిల్ అయితే బాధపడతారా? మరి 30 సార్లు ఫెయిల్ అయితే? కానీ అదే వ్యక్తి ఇప్పుడు బిలియనీర్. ఒకప్పుడు చైనాలోని ఒక చిన్న పట్టణంలో ఓ బాలుడు పుట్టాడు. అతని పేరు Jack Ma. చదువులో కూడా అంతంత మాత్రమే. కానీ అతని దగ్గర ఉన్న సూపర్ పవర్ ప్రయత్నం, సంకల్పం. 10 సార్లు హార్వర్డ్ యూనివర్సిటీ రిజెక్ట్ చేసింది. 30 ఉద్యోగాలకు అప్లై చేశాడు, ఒక్కటి రాలేదు. KFCకి 24 మంది అప్లై చేయగా 23 మందికి ఉద్యోగం వచ్చింది. కానీ ఒక్క జాక్మాని మాత్రం రిజెక్ట్ చేశారు. అయితే అతను ప్రయత్నం చేయడం మానాడా? లేదు. అతను ఒక గొప్ప విషయం అర్థం చేసుకున్నాడు, ఇంటర్నెట్టే భవిష్యత్తు అని. 1999లో Alibaba అనే ఒక చిన్న వెబ్సైట్ ను ప్రారంభించాడు. మొదట్లో ఎవరూ నమ్మలేదు, బ్యాంకులో అప్పు ఇవ్వలేదు, అందరూ నవ్వి పారేశారు. కానీ కొద్ది కాలంలోనే Alibaba ప్రపంచంలోనే అతిపెద్ద ఈ కామర్స్ కంపెనీలో ఒకటిగా మారింది. అతన్ని 10 సార్లు తిరస్కరించిన అదే హార్వర్డ్ కొన్నేళ్ల తర్వాత ఎన్నోసార్లు అతన్ని గెస్ట్ స్పీకర్ గా ఆహ్వానించింది. ఇప్పుడు Jack Ma నెట్వర్త్ 2.5 లక్షల కోట్ల రూపాయలు. మొత్తం ప్రపంచం అతని విజయాన్ని గుర్తించింది. అతని సక్సెస్ సీక్రెట్ ఒక్కటే, ఫెయిల్యూర్ అంటే స్టాప్ కాదు, తిరిగి లేచే అవకాశం.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయండి. దయచేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందరు.